ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండబడిన పేదవారి కోసం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండే కుటుంబాల కోసం బీసీ లోన్స్ అని చెప్పి మంజూరు చేసినామని చెప్తున్నారు. ప్రధానంగా బీసీ లోన్స్ అంటున్నారు. దాంట్లో ఎస్సీలు ఉండారు, బీసీలు ఉండారు, మైనారిటీలు ఉండారు, అగ్రవర్ణాలు కూడా ఉండారు. రేపటి దినం ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఈ లోన్ల మంజూరుకు రేపు ఇంటర్వ్యూలు కూడా జరుగుతాయంట. దీనికి సంబంధించి పేదవారిని ఆర్థికంగా వ్యాపారం చేసుకొని అభివృద్ధి చెందేదానికోసం కూటమి ప్రభుత్వము పెద్దగా సహాయం చేస్తూ ఉంది అని చెప్పి సంకలు గుద్దుకుంటా ఉంది. దీనిలో నిజానికి ఇక్కడ ఏమి జరుగుతూ ఉంది, వాస్తవికత ఏంది అనేది చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా అదే. మేము చేయబోయే ఈ సత్విమర్శను ప్రజలు గమనించాలా, ఈ ప్రభుత్వం స్వీకరించాలా, ఇది నా విజ్ఞప్తి. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఎన్ని లోన్లు ఇస్తున్నారన్నది మొదటి ప్రశ్న. రాజుపాలెం మండలం, ప్రొద్దుటూరు మండలం, ప్రొద్దుటూరు అర్బన్ మూడు కలిపి ఎన్ని ఇస్తున్నారనేది ప్రశ్న. ఈ నియోజకవర్గంలో 3 లక్షల జనాభా ఉంది. రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, 2,50,000 ఓట్లున్నాయి, 3 లక్షల జనాభాగా ఎక్కువే ఉంది. 3 లక్షల జనాభా కలిగిన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 3,000 మంది అప్లికేషన్లు పేదవారు పెట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉండేది 300. 300 ఎక్కడ, 3 లక్షల జనాభా ఎక్కడ? ఇది మొట్టమొదట ప్రజలు ఆలోచించమని కోరుతా ఉన్నా, ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో ఆలోచించమని కోరుతా ఉన్నా. పోనీ ఈ 300 మందికైనా అర్హతనే ప్రామాణికంగా తీసుకొని ఈ లోన్ మంజూరు చేస్తున్నారా అని నా ప్రశ్న. 2 లక్షల రూపాయలంట లోను, 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం ఇచ్చిన డబ్బు 1,00,000 రూపాయలు సబ్సిడీ కట్టాల్సిన అవసరం లేదంట. బ్యాంకు ఇచ్చే 1,00,000 రూపాయలు వడ్డీతో సహా చెల్లించాలంట. ఈ 2 లక్షల రూపాయలు ఎవరైనా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వ్యాపారం చేసుకునే దానికోసం గుడ్డలంగడి చిన్నదో, బట్టల వ్యాపారం ఇంటి దగ్గరనో, కిరాణా షాపో, ఇటువంటి స్వయం ఉపాధి కోసం చేసుకునే వ్యాపారాలకు దాన్ని ఒక యూనిట్ అంటారు, వీళ్ళకి ఇస్తారంట ఈ 2 లక్షల రూపాయలు. ఈ 300 మందికి మీరు ఇస్తే మరి 2,700 మంది దరఖాస్తులు పెట్టుకున్నారే 3,000 మంది. ఆ 2,700 మంది పరిస్థితి ఏంది?
3 లక్షల మంది ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? పోనీ ఇచ్చే 300 నిజాయితీగా ఇస్తారంటే అక్షరాలా లేదు ప్రజలారా. ఈ 3000 మంది దరఖాస్తులు పెట్టుకున్న ప్రజలకు తెలియజేస్తా ఉన్నా, రేపు ఇంటర్వ్యూలు జరగబోతా ఉన్నాయి చెప్తా ఉన్నా. ఇంటర్వ్యూలు, ఆన్లైన్ దరఖాస్తు అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా నామకే వాస్తే జరిగే వ్యవహారమే తప్ప అందులో నిజాయితీ కూడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బటన్ నొక్కితే మీరు అకౌంట్కు డబ్బు వచ్చింది చూడి, ఆ తతంగం ఇక్కడ లేదు. స్థానికంగా ఉండబడినటువంటి కౌన్సిలర్లు, నాయకులు కొన్ని పేర్లను తీసుకొని ఎమ్మెల్యే గారి ఆఫీస్కు పోతే ఎమ్మెల్యే గారికి నచ్చిన ప్రకారము స్థానిక నాయకుల యొక్క గౌరవం విలువను దృష్టిలో పెట్టుకొని, ఎన్నికలప్పుడు వారు వీరికి చేసిన విధి విధానాలను దృష్టిలో పెట్టుకొని, ఇదిగో నీ వార్డుకు 1, నీ వార్డుకు 2 అని చెప్పి ఎమ్మెల్యే గారు ఎవరికైతే టిక్కేస్తారో వరదరాజులరెడ్డి గారు, ఆ టిక్కేసిన వారికి మాత్రమే ఈ లోన్లు మంజూరవుతాయి. మిగిలిన 2700 మంది ప్రజలు దరఖాస్తు పెట్టుకునేదానికి, ఆటోలో మున్సిపల్ ఆఫీస్కు పోయేదానికి సమయం వృధా, 200-300 రూపాయలు ఖర్చు వృధా. ఎమ్మెల్యే వరదరాజిరెడ్డి గారు చెప్పిన ప్రకారమే ఈ 300 మందికి లోన్లు మంజూరవుతాయి తప్ప స్థానికంగా ఉండబడిన నాయకులను మీరు ప్రసన్నం చేసుకుంటే, వారిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రొద్దుటూరులో వ్యాపారం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా వచ్చే సబ్సిడీ ఏమైతే 1,00,000 రూపాయలు ఉందో అందులో 40 నుంచి 50 వేల రూపాయలు దిగువ స్థాయిలో ఉండే నాయకులకు ముట్ట చెప్పాలంట. 40 నుంచి 50 వేల రూపాయలు, 50%. ఎవరైతే ఈ లంచాన్ని ఆ దళారికి ఇస్తారో వారికే ఎమ్మెల్యే గారు టిక్కేస్తారు. ఇది ఈ ప్రభుత్వములో పేదవారి కోసం ఈ ప్రభుత్వం చేస్తూ ఉండే వ్యవహారం. నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 60,000 మంది జనాభా కలిగినటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చేనేతలకి ఈ లోన్లు ఎన్ని ఇస్తారంటే 40. 15,000 నుంచి 20,000 జనాభా కలిగిన యాదవులకు ఎన్ని ఇస్తున్నారు అంటే 20 మందికి ఇస్తున్నారు. బ్రాహ్మణులకైతే ఈ నియోజకవర్గంలో ఒక్కటే. బ్రాహ్మణోత్తములారా, బ్రాహ్మణోత్తములారా, యావత్ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే మీ కులానికి ఇచ్చే లోను ఒక్కటి. ఆర్యవైశ్య సోదరులారా, 25 నుంచి 30 వేల జనాభా కలిగినారు ఓటర్స్ ఉన్నారు ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. వీరికి ఇస్తా ఉండేది రెండే. ఆర్యవైశ్య పెద్దలారా గమనించండి, రెండే రెండు లోన్లు ఇస్తారంట. ఆ రెండు లోన్లు కూడా 50% లంచం ఇస్తే, ఆ 50% లంచం ఇచ్చినప్పటికి కూడా స్థానిక నాయకులకు మీరు నచ్చితే, మీరు తెలుగుదేశం పార్టీ జెండా పట్టి సాయం చేసి ఉంటే, ఆ తర్వాత కూడా ఎమ్మెల్యే గారికి నచ్చితే, ఇది బీసీ లోన్ల యొక్క మంజూరు.